ఇవాల్టి కథ మట్టి గిన్నె రహస్యం. ఒకానొక కాలంలో కృష్ణానది తీరంలోని మణిపుర అనే గ్రామంలో రాజయ్య అనే పేద రైతు ఉండేవాడు. రాజయ్యకు రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి. కానీ అతని మనసు మాత్రం వెన్న. ఒకనాడు రాజయ్య పొలంలో పనిచేస్తూ ఉండగా గాలిలో కొట్టుకుంటూ వచ్చిన ఒక వింతైన బంగారు రంగు నెమలి ఈక అతని ముందు పడింది. ఆ ఈకను తాకగానే అది మెరిసిపోతూ, రాజయ్య, నీ నిజాయితీకి మెచ్చాను. ఈ కొండ అవతల ఉన్న మాయా సరోవరంకి వెళ్ళు, నీ కష్టాలు తీరుతాయి అని పలికి మాయమైపోయింది. రాజయ్య ఆశ్చర్యపోయి ధైర్యం చేసి ఆ కొండ మార్గంలో ప్రయాణం మొదలుపెట్టాడు. దారిలో ఒక ముసలివాడు దాహంతో అలమటిస్తూ కనిపిస్తే తన దగ్గర ఉన్న కొద్దిపాటి నీళ్లను ఇచ్చి సాయం చేశాడు. ఆ ముసలివాడు సంతోషించి ఒక చిన్న కర్రను ఇచ్చి, దీనిని నేలకేసి కొడితే నీకు దారి చూపిస్తుంది అని చెప్పాడు. ఆ కర్ర సాయంతో రాజయ్య మాయా సరోవరాన్ని చేరుకున్నాడు. అక్కడ నీరు స్ఫటికంలా మెరుస్తుంది. సరోవరం మధ్యలో నుంచి ఒక జలకన్య ప్రత్యక్షమై, రాజయ్య, ఈ సరస్సులో 3 గిన్నెలు ఉన్నాయి. ఒకటి బంగారం, ఒకటి వెండి, ఒకటి మట్టిది. నీకు ఏది కావాలో కోరుకో అని అంది. రాజయ్య ఏమాత్రం ఆలోచించకుండా, అమ్మా, నేను రైతును, నాకు మట్టితోనే పని, నాకు ఆ మట్టి గిన్నె చాలు అని అన్నాడు. అతని మాటలకు మెచ్చిన జలకన్య, నీవు ధనానికి ఆశపడలేదు, అందుకే ఈ మట్టి గిన్నె నీకు అక్షయ పాత్రలా పనిచేస్తుంది అని అంది. ఇందులో ఏ విత్తనం వేసినా క్షణాల్లో పంట చేతికి వస్తుంది అని దీవించి 3 గిన్నెలు ఇచ్చి పంపింది. రాజయ్య ఆ గిన్నెలతో గ్రామానికి తిరిగి వచ్చి గ్రామంలో కరువు రాకుండా అందరికీ సాయం చేస్తూ సుఖంగా జీవించాడు.